ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం మహాదుర్గాయ నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పార్వతీదేవి పరమశివుణ్ణి అందరికీ సౌభాగ్యాలు ఇచ్చే ఒక వరం ఇమ్మని, ఒక వ్రతాన్ని ఏదన్నా చెప్పమని అడిగినప్పుడు ఆ పరమశివుడు ఎవరి గురించి చెప్పాడంట? లక్ష్మీదేవి గురించి చెప్పాడంట. చారుమతి అన్న ఒక ఆవిడ గురించి చెప్పి ఆవిడకు వరలక్ష్మీదేవి, చారుమతి దేవి సత్ప్రవర్తన కలిగి మంచి బుద్ధితోటి మంచిగా అత్తమామలను దేవుళ్ళ భావించి తోటి వారిని ఆదరించి బంధువుల్ని స్నేహితుల్ని అందరినీ ఆదరించి అందరితోటి సఖ్యతగా ఉన్న చారుమతి దేవి కలలోకి వరలక్ష్మి వచ్చి, అమ్మ నీ సత్ప్రవర్తనకి నేను మెచ్చుకున్నాను, నీకు నేను కలలో కనిపించి నీకు ఒక వ్రతం ఇస్తున్నాను, వరలక్ష్మి వ్రతం, నువ్వు నా వ్రతం చెయ్యి, దానివల్ల ఏమవుతుందంటే సకల సకల శుభాలు కలుగుతాయి, సకల సంపదలు కలుగుతాయి, నీకు అష్ట సంపదలు. అష్ట సంపదలు అంటే ధనము, ధాన్యము, సిరి సంపద ఇవన్నీ కాదు, మన బిడ్డలు, మనకున్న స్నేహితులు, మనకున్న బంధువులు, మనకంతా కూడా ఇదంతా కూడా మన అష్ట సంపదలు అన్నమాట. మనల్ని ఎవరైతే మనల్ని గౌరవించి, మనల్ని ప్రేమించి, మనల్ని సేవించి మన కూడా కూడా ఉంటారో అవన్నీ కూడా మన సంపదలు అన్నమాట. ఇవన్నీ కూడా ఎవరి వల్ల వస్తాయి? మన ప్రవర్తన వల్ల మనకు లభిస్తాయని ఏమని చెప్పారు? వరలక్ష్మి తల్లి చారుమతి దేవి కలలో కనిపించి చెప్పినప్పుడు ఆవిడ ఎంతో సంతోషంతో ఆ మర్నాడు తనకున్నంతలో ఈ వరలక్ష్మి తల్లి వ్రతం నోచుకున్నదంట, అందరినీ పిలుచుకున్నదంట. ఆవిడ వల్ల అందరికీ కూడా ఆ పరమశివుడు ఈ దయతోటి ఈ వ్రతం మహిళలందరికీ, ఆడవారందరికీ కూడా ఈ వ్రతం లభించిందన్నమాట. చూసారా, దేనివల్ల? ఒక చారుమతి సత్ప్రవర్తన వల్ల. చూసారా, అందరికీ కూడా ఒక మంచి వ్రతం దొరికింది. అలా ప్రతి ఒక్కళ్ళు మంచి ప్రవర్తనతో ఉంటూ అత్తమామలను ఆదరించి, తల్లిదండ్రులను ప్రేమించి, బంధువుల్ని, తోటి జనాన్ని అందరినీ కూడా చక్కగా చూసుకుంటూ మంచి ప్రవర్తన కలిగిన ప్రతి ఒక్క స్త్రీ దగ్గర, ప్రతి ఒక్క ఆవిడ దగ్గర కూడా వరలక్ష్మి తల్లి తప్పగా ఉంటుంది. ప్రతి ఒక్కరింట్లోని అష్ట సంపదలు తప్పక ఉంటాయి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. సత్ప్రవర్తనతో అందరూ చక్కగా ఈ తల్లి వ్రతాన్ని నోచుకుని ఈరోజు ఈ మహాశివుడు మహాశివుడు మహాశివుడు, ఆ శివుడే ఈ లక్ష్మీ వ్రతాన్ని గురించి చెప్పాడు కాబట్టి ఆ శివుడి పాత్రి, ఆ శివుడి ప్రేమకు, ఆ అమ్మవారి దయకు, వరలక్ష్మీ తల్లి అనుగ్రహానికి అందరూ తమ పాత్రలు అవుతారని. ఓం శక్తి, ఓం శక్తి,
ఓం శక్తి, ఓం శక్తి,
ఓం. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. లక్ష్మీ దేవతాయ నమః. ఓం శక్తి.